తెలుగు రాష్ట్రాల్లో 450కి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్దే.
Hi, hello, welcome to Suman TV. నేను మీ Roshan. So Allu Arjun versus Revanth Reddy. So యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాకుండా తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అన్ని చోట్ల కూడా ఇదే డిస్కషన్ నడుస్తుంది. అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద డిస్కషన్ ఎక్కువగా నడుస్తుంది. అట్ the same time ఈరోజు మళ్ళీ అల్లు అర్జున్ని చిక్కడపల్లి పిఎస్కి మళ్ళీ విచారణకు పిలిచారు. ఒక 20 క్వశ్చన్లు రెడీ చేసుకొని ఇదే దాని మీద స్పందించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు. సో నట్టికుమార్ గారు, నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
సో ఓవరాల్గా చూస్తున్నాం, గత 10 రోజుల నుంచి పుష్ప రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా దాని చుట్టూ వివాదం జరుగుతూనే ఉంది. అండ్ అల్లు అర్జున్ ఇంటి చుట్టూ వివాదం జరుగుతూనే ఉంది, అల్లు అర్జున్ చుట్టూ కూడా వివాదం జరుగుతూనే ఉంది. అండ్ ఎలా చూడొచ్చు ఓవరాల్గా అసలుకి? అంటే చాలామంది కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తుంది కరెక్ట్ అని చెప్తున్నారు. అండ్ ఆయన కూడా అసెంబ్లీ సాక్షిగా సినీ ప్రముఖులను ఉద్దేశించి మాట్లాడిన తీరును కూడా అందరూ హ్యాట్సప్, ఇలాంటి ఒక సీఎం లేడు అని కూడా మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో అల్లు అర్జున్ని కావాలని ఇబ్బంది పెడుతున్నారు, అల్లు అర్జున్ కావాలని పోలీస్ స్టేషన్లకు పిలుస్తున్నారు, అల్లు అర్జున్ కావాలని అరెస్ట్ చేయించారు, అల్లు అర్జున్ కావాలని బెయిల్ రాకుండా చేస్తున్నారు. అంటే రకరకాలుగా అంటే మిక్స్డ్ టాక్ వినపడుతుంది. అండ్ ఎలా చూడొచ్చు ఓవరాల్గా యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇలాంటి ఒక విషయాన్ని, ఇలాంటి ఒక టాపిక్ని ఎప్పుడు కూడా మీరు కూడా మాట్లాడి ఉండరు. పెద్ద పెద్ద ప్రముఖులు కూడా ఈరోజు మాట్లాడుకునే స్థాయికి వచ్చింది అంటే ఎక్కడ తప్పిదం అంటారు దీనికి?
దాంట్లో నేను మళ్ళా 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 చెప్తున్నానండి, రేవంత్ రెడ్డి గారిది కానీ, తెలంగాణ గవర్నమెంట్ది కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ది కానీ ఎక్కడా ఒక చిన్న తప్పు కూడా లేదు. పోలీస్ డిపార్ట్మెంటే చేసిన సాహసం చెయ్యకపోతే కొన్ని వందల మంది చనిపోయేవారు. వాళ్ళు డామేజ్ కంట్రోల్ చేసి ఆయన్ని లోనకు పంపించకపోతే చాలా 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 డామేజ్ అయిపోయేది. ఆ డామేజ్ నిజంగా పాపం ఆపినందుకు వాళ్ళకు, పోలీసులకు మనం సన్మానం చేయాలండి. వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. వాళ్ళు కష్టపడిన కష్టానికి, వాళ్ళ ప్రాణాలకు తెగించి చేసినందుకు వాళ్ళండి, వాళ్ళ తెలివితేటలతో చేసిన దానికి మనం హ్యాట్సాప్ చెప్పాలి, ఫస్ట్ నెంబర్ 1. రెండోది, రేవంత్ రెడ్డి గారు లాంటి సీఎం 100% రాడు రాబోడేమో నాకు తెలియదు, కానీ ఇండస్ట్రీకి చేసిన మంచి కానీ, ఈ దీంట్లో చేసిన హెల్ప్ కానీ చాలా చాలా చేశాడు. ఏమండి, రేవంత్ రెడ్డి గారిని తిడతాను అంటున్నారు, మీకు రేట్లు ఇచ్చినందుక, మీకు ఆల్రెడీ బెనిఫిట్స్ ఇచ్చినందుక. ఎవ్వరు సాహసం చేయలేదండి, 1300 రూపాయలు రేట్ ఇవ్వలేదు. కానీ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మాకు ఇదిగో ఇంత రేట్, ఇంత నష్టం, ఇప్పుడు ఇంత మొత్తం బడ్జెట్ అయ్యింది, ఈ ప్రాబ్లం అయింది, మాకు ఇంత బడ్జెట్లో వస్తే ఒక్క షో ఇవ్వండి, ఒక్క షో ఇస్తే బెనిఫిట్స్ ఈ రేట్ ఇస్తే బాగుంటుంది, ఒకవేళ మీరు తక్కువ ఇచ్చినా బ్లాక్ మార్కెట్ దళారుల ద్వారా డబ్బు వెళ్ళిపోతుంది, ఈ బ్లాక్ మనీ వెళ్ళిపోతుంది, మీకు గవర్నమెంట్కి రాదు మాకు రాదు అని అంటే, అంతకుముందు దేవరా సినిమా ఎంత ఇచ్చారు బెనిఫిట్స్, ఆ దాన్ని బయట బ్లాక్ ఎంత అమ్మారు, అవన్నీ మొత్తం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ మొత్తం అన్ని రిపోర్ట్లు తెప్పించుకొని ఆయన అప్పుడు ఇది 1500 2000 రూపాయలు దేవరా అమ్మారు, అమ్మిన డబ్బు దళారుల చేతికి వెళ్ళిపోయింది కనుక ఇది మనం 18% GST వస్తుంది, ఇది రైట్ రాయల్గా ఆయన ఒక మంచి మనసుతో రేట్ ఇచ్చారు. నెంబర్ 1. రెండోది, మనకు అక్కడ 2వ తారీఖు నాడు వాళ్ళు, నేనే థియేటర్ ఓనర్నండి, నేను థియేటర్ 4 థియేటర్ ఓనర్ని కాబట్టి ప్రతి ఒక్కరూ బందోబస్తు కోసం పర్మిషన్ పెట్టిన తర్వాత వాళ్ళు ఏంటంటే పలానా ఈ సేవలో చలానా తీసుకోండి, మీకు ఇంతమంది పోలీసులు పర్మిషన్ ఇస్తున్నాం అని మాకు ఒక లెటర్ ఇస్తారు. అది మీ సేవలో చలానా తీసుకొని మళ్ళీ వెళ్ళిన తర్వాత మాకు పోలీసులు పంపిస్తారు. ఉట్టినే పంపిస్తారండి పోలీసుల్ని. ఇది మొత్తం టోటల్ ఇది ప్రైవేట్, పూర్తి ప్రైవేట్ సంబంధించి. అయితే దానికి ఆల్రెడీ వాళ్ళు రిజెక్ట్ చేసి లెటర్ ఇచ్చినప్పుడు సంజయ్ థియేటర్ వాళ్ళు వాళ్ళ టీంకి, ఇది అల్లు అర్జున్ గారి టీంకి కంపల్సరీ ఇన్ఫార్మ్ చేశారండి. ఇన్ఫార్మ్ చేయకుండా లేదు. ఈ టీం చేసిన తప్పు over acting, over confidence. అంటే మాకు మేమే చీఫ్ మినిస్టర్, ఎస్ ఎస్ ఎస్, మాకు మేమే చీఫ్ మినిస్టర్, పుష్పలో చీఫ్ మా మాట వినలేదని చీఫ్ మినిస్టర్నే మార్చేసాం.
Team అంటే ఆయన చుట్టూ ఉన్న మేనేజర్లు వాళ్ళే అంటారా?
మేము ఎవరైనా మార్చగలుగుతాం, ఈ రాష్ట్రం మాది, మాకంటే సెలబ్రిటీ ఎవరు లేరు అనుకొని అల్లు అర్జున్ గారు కాదండి ఇది, వాళ్ళ టీము ఆ రేంజ్కి వెళ్ళిపోయారు, ఆ రేంజ్కి వెళ్ళిపోయారు.
ఓకే.
ఎందుకంటే ఆ మధ్యకాలంలో మేము సోషల్ మీడియాలో కూడా చూసాం కదా, అసలు ఎక్కడికోనండి ఇష్టం వచ్చినట్టు తిట్లని, ఇష్టం వచ్చినట్టు మాటలని, ఒక యూట్యూబ్ ఛానల్ కొట్టడానికి వెళ్ళడం కానీ, రౌడీజం చేయడం కానీ, మా ఒక సాక్షాత్తు చిరంజీవి గారి అన్నదమ్ముల మీద ఆయన అతి దగ్గర ఉన్న వ్యక్తి అన్నీక దండం తమ్ముడికి పెట్టడం అంటే pawan kalyan గారికి పెట్టి మాట్లాడాడండి. అంటే ఇది ఒక ఏమంటారంటే అహంకారానికి నిదర్శనం. ఇవన్నీ వీళ్ళు చేసిన తప్పులకు ఆయన బలయ్యాడు ఈరోజు, వీళ్ళు చేసిన పాపాలకు ఆయన బలయ్యాడు ఈరోజు, వీళ్ళు చేసిన అతి నిర్లక్ష్యానికి ఆయన బలయ్యాడు ఈరోజు.
ఓకే.
అతి ఆయనకి ఎందుకంటే ఇప్పుడు హీరో, మీకు కూడా రోషన్ గారు మీకు ఎన్నో సంవత్సరాలు తెలుసు, మన హీరోగా ఉండేటప్పుడు ఏంటంటే రూట్ మ్యాప్ అంటాం. ఆ రూట్ మ్యాప్తో వాళ్ళు పిఎస్లు, పిఏలు, సెక్యూరిటీలు చెప్తుండగా వెళ్ళడమే తప్ప, షూటింగ్కి డైరెక్ట్ ఏం చెప్తాడో, డైలాగ్ వర్షన్ ఏం చెప్తాడో అది చేయడం తప్ప, హీరో గారు అన్నీ చూసుకొని మాకు ఇది ఇక్కడ సెక్యూరిటీ ఉందా లేకపోతే ఇక్కడ మొత్తం టోటల్గా అరేంజ్మెంట్స్ ఉన్నాయా అన్నీ చూసేది ఏ హీరో లేడండి.
అవును.
Not only A hero లేడు, అన్నీ వాళ్ళ మీద ఆధారపడి ఉంటాడు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఈరోజు అల్లు అర్జున్ గారికి ఈ ప్రాబ్లం వచ్చింది. అతనికి ఆల్రెడీ
ఈవెన్ ఆ రోజు ఆమె చనిపోయినప్పుడు కూడా ఒక సిఐ, ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఆయనకి చెప్పడానికి ఇన్ఫార్మ్ చేద్దామని వెళ్ళటానికి వెళ్తుంటే కూడా ఆడెవడో మేనేజరు మీరు వెళ్ళకూడదు ఆయన దగ్గరికి, మేము చెప్తాము, మేము ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి కూడా పోలీసులను కూడా దురుసుగా మాట్లాడినట్టు కూడా చెప్పారు మనకి మీడియా పాయింట్లో వాళ్ళు.
ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి, అది కాదండి, ఇలాంటి వాళ్ళు పీవీఆర్ అదే అంటే ఇలాంటి వాళ్ళు తీసుకెళ్ళి లోన్ వేసేయాలి. ఎందుకంటే ఈ అతి అతి చేసిన వాళ్ళని వదల ఉంచకూడదు ఇక్కడ. ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీ కూడా పనికిరారు వీళ్ళు. ఎందుకంటే ఒక అంత పెద్ద హీరో, అంత బిగ్గెస్ట్ హిట్ అయిన సినిమాని ఈరోజు సెలబ్రేట్ చేసుకోలేని పరిస్థితుల్లో నార్త్ ఇండియాలో చాలా 685 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాని, ఎవరికి చరిత్ర సృష్టించిన సినిమాని బయటికి వెళ్ళలేని పరిస్థితిని హీరోకి తీసుకొచ్చిన ఈ టీంని ఇండస్ట్రీలో ఉండకూడదండి ఇలాంటి వాళ్ళు. అంటే ఆయన నిజంగా ఈ విషయంలో ఆ టీం తప్పు చేసిందే తప్ప, అనుకోని సంఘటనలో ఆయన ఇరుక్కున్నాడే తప్ప ఏ ఒక్కటి కూడా నాకు తెలిసి ఆయన తెలిసి తప్పు చేయలేదు అని మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఓకే,
ఇది తెలిసి కావాలని చేసే వ్యక్తి అయితే కాదండి. ఎందుకంటే మనకి ఈ రోజు కాదండి, అది చిన్నప్పటి నుంచి ఇప్పుడు మాకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ నాకు చెన్నై నుంచి తెలుసు. అరవింద్ గారితో నేను ఇప్పుడు ఎన్నో ఈసీ మెంబర్లుగా, ఎన్నో జాయింట్ సెక్రటరీగా ఆయనతో పాటు నేను దాదాపు 20 సంవత్సరాలు నేను కలిసి పనిచేసాం. ఇది మా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, ఛాంబర్ కావచ్చు, వివిధ కమిటీలు కావచ్చు. అలాగే మాకు అక్కడ మొత్తం టోటల్గా ఏ విషయంలో పిఆర్పీలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ప్రతి దానికి సమయం పాటించి ఎక్కడైనా సరే ఏ గొడవలు అవ్వకుండా నిలబెట్టగల వ్యక్తి, మొత్తం సౌమ్యంగా నిలబెట్టి మాట్లాడగల వ్యక్తి ఉన్న అరవింద్ గారండి. డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసుకుంటూ కష్టపడుతూ ఆయన ఒక గంగోత్రి దాంట్లో ఒక ఎలా వచ్చిందో, గంగోత్రి తర్వాత ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ, అలాగే మనకు బన్నీ సినిమా డిఫరెంట్ డాన్సెస్ అన్ని, అంటే ఆయన ఎదగటానికి ప్రజలకు ఏం మెప్పించాలో ప్రతి దానికి చేసుకుంటూ ఆ వ్యక్తిని ఈరోజు
దీనికి ముగింపు ఏమైనా ఉంటుందా నట్టికుమార్ గారు? ఎందుకంటే పుష్పలో అల్లు అర్జున్ చెప్పినట్టు తగ్గేదేలే అంటే ఇటుపక్క రేవంత్ రెడ్డి గారు అసలు తగ్గేదేలే అంటున్నారు. అండ్ ఫైర్ అంటే వైల్డ్ ఫైర్ అంటున్నారు. ఎందుకంటే రాబిన్ హుడ్ పాలసీ అనమాట.
లేదండి, రేవంత్ గారిని
సేమ్ ఉన్నోడి దగ్గర కొట్టడం, లేనోడికి పెట్టడం.
మాత్రం
సేమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తుంది కూడా అదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడి నుంచి పాజిటివ్గా ఆయన స్పందించి అడ్రస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిపోయిన తర్వాత శ్రీతేజ్ని పరామర్శించి ఏదో ఒకటి నష్టపరిహారం అక్కడ వాళ్ళకి చెల్లించి అతని హెల్త్ను ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ వచ్చి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు.
రేవంత్ రెడ్డి గారు లేదు.
ఇంత దూరం కూడా తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇంత దూరం కూడా తీసుకొచ్చే వాళ్ళు కాదు.
అది కూడా టీమే తప్పు, అది కూడా టీమే తప్పు.
సో యాక్సిడెంటల్గా జరుగుతుంటాయి. సో జరిగిన దానికి కూడా చాలా బాధపడ్డారు. ఇటుపక్క గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు ఆ అబ్బాయి హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఎప్పుడు మానిటర్ చేస్తున్నారు. అట్ the same time ఎవరికి తెలియకుండా జరిగిన రోజే జగపతి బాబు గారు ఇండస్ట్రీ నుంచి హాస్పిటల్కి వెళ్ళి చాలా సీక్రెట్గా ఉంచారు. ఆయన కూడా నేను వెళ్ళొచ్చానని, ఇంత ఫైనాన్షియల్గా హెల్ప్ చేశానని ఎప్పటికప్పుడు ఆ అబ్బాయి హెల్త్ గురించి కూడా కనుక్కుంటున్నారు.
గ్రేట్ఫుల్ ఈరోజు
ఎంత చూస్తుంటే చూడండి అసలుకి ఎక్కడ ఒక చిన్న మాట వల్ల, అంటే ఒక చిన్న తప్పిదం వల్ల ఇంత దూరం తీసుకొచ్చేదారు ఈ విషయాన్ని?
అంటే నేను ఒకటే అంటానండి, మన మనసు మంచిగా మాట మంచిగా ఉంటే అంటారు కదా, అలాగా ఇప్పుడు మన దగ్గర ఉన్న మనసు కరెక్ట్గా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న చిరుకు చిరుకు గాలి అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి చేతిలో లేదండి, ఇక్కడ మున్సీ గారి చేతిలో లేదండి, ఎవరి చేతుల్లో లేదండి. ఎందుకంటే is as per court order ప్రకారం అనుసరించవలసిన పరిస్థితి అండి. ఇంకా లాని ఎవరు అత్యుత న్యాయస్థానాన్ని ఎవరు ఏమీ ఎదిరించలేరండి. ఎందుకంటే చట్టం ఏం చెప్తుంది, న్యాయం ఏం చెప్తుందో వినవలసిందే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా వినాల్సిందే. రేవంత్ రెడ్డి ఇప్పుడు కోర్టు బెయిల్ ఇచ్చారండి. బెయిల్ ఇస్తప్పుడు రాత్రి 12 గంటలకు వదలమంటే ఎక్కడ వదులుతారండి? ఎందుకంటే వాటికంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. ఆ ప్రకారంగానే ఉదయం 6:39 నిమిషాలకు వదిలేరు. వదిలిన తర్వాత అందరూ కలడం, మళ్ళీ దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం, మళ్ళీ రెచ్చగొట్టడం, మళ్ళీ ఫ్యాన్స్ అంతా రేవంత్ రెడ్డి గారిని తిట్టడం, ఇది కరెక్ట్ కాదు కదండి. ఇది కరెక్టా చెప్పండి?
ఆయన కూడా అలా మాట్లాడొచ్చు సార్.
ఆయన
ఒక సీఎంగా ఉన్న వ్యక్తి అసెంబ్లీలో కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీలు పోయిందా, లివర్ పోయిందా, ఏముందని అందరూ సినీ ప్రముఖులు ఆయన ఇంటికి క్యూ కట్టారు అంటే అనే మాట రేపు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్కి పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు కదా.
నో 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 ఏమి లేదండి, తప్పేమి లేదండి. ఆయన దాంట్లో మీరు కావాలంటే మీరు ట్విట్టర్లో చూడండి, ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఆయన ఒక ప్రశ్న అడిగాడు, మా మలక్పేట నియోజకవర్గంలో వ్యక్తి ఈయన 30,000 జీతగాడు, ఆ పొజిషన్లో ఏంటి అని అడిగితే దాని ప్రశ్నకి స్టేట్మెంట్ ఇచ్చారండి. సాక్షాత్తు దేవాలయం అంటే చట్టం, మన చట్టాలు చేసుకునే మన అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే తిరుగులేదండి అక్కడ. అక్కడ అబద్ధం ఆడటానికి ఉండదు. అక్కడ మొత్తం టోటల్గా స్టేట్మెంట్ ఇస్తూ ఆ స్టేట్మెంట్లో ప్రతి డాక్యుమెంట్ ఉంటుందండి.
ఓకే.
స్టేట్మెంట్లో అది శాశ్వతంగా ఉంటుంది ఆ డాక్యుమెంట్. ఆయన మాట్లాడుతూ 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 ఏమన్నాడంటే, రేవతి అనే ఒక తల్లి చనిపోయింది, ప్రాణాయ పరిస్థితుల్లో ప్రాణంతో కొట్లాడుతున్న వాళ్ళ దగ్గర కలలేకపోయావు నువ్వు. మామూలుగా మీ మొత్తం టోటల్గా ఆయనకి ఏమైంది, ఆయన మొత్తం టోటల్గా 4 గంటలు జైల్లో ఉంటే ఆయన్ని కలటానికి మొత్తం ఇండస్ట్రీ వచ్చింది. ఆ ఇండస్ట్రీ మొత్తం కానీ ఆ ఇండస్ట్రీ ఒక్కరు కానీ వచ్చి ఈ పిల్లల్ని కలిసారా, ఆ పిల్లని పరామర్శారా, పిల్లల్ని అయ్యో కండోలెన్స్ చెప్పారా? అది మా చాంబరు కౌన్సిల్, నేను కౌన్సిల్ జాయింట్ సెక్రటరీ అండి, మా ఇండస్ట్రీ కోసం చెప్పారండి, మా ఇండస్ట్రీ ప్రభావం కోసం చెప్పారండి, మా ఇండస్ట్రీ గొప్పతనం కోసం చెప్పారండి, మా ఇండస్ట్రీ కలయిక కోసం చెప్పారండి. కార్పొరేటర్లకు అందరికీ ఏంటంటే రేపు ఉదయం ఆయన డేట్స్ ఇస్తారని ఒకరు, ఆయన కలగకపోతే రేపు అరవింద్ గారు ఫీల్ అవుతారని ఒకరు, కానీ ఆ పిల్లల్ని కలవాల్సిన అవసరం లేదు కదా వీళ్ళకి. అంటే నేనేమంటున్నానంటే మనం నిజంగా తప్పండి.
జగపతి బాబు గారు కలిశారు కదా, ఏ సంబంధం లేని జగపతి బాబు గారు ఇష్యూ జరిగిన తర్వాత వెళ్ళి కలిసి భరోసా ఇచ్చి వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి ఎప్పటికప్పుడు హెల్త్ మానిటర్ చేస్తూ నేనున్నాను, మీ వెనక ఇబ్బంది లేదు, ఏది జరిగినా కానీ నేను చూసుకుంటాను అని ఒక భరోసా కూడా ఇచ్చి వచ్చారు.
జగపతి బాబు గారు
నిజంగా గ్రేట్ హ్యాట్సప్ అండి జగపతి బాబు గారు.
ఉమెన్ ఆయన చాలా గ్రేట్ గ్రేట్ పర్సన్ అండి. నేనేమంటున్నానంటే ఛాంబరు, కౌన్సిల్, మా అసోసియేషన్లు ఉన్నాయి. మనం ఇలాంటి సంఘటన not only Allu Arjun గారి కాదండి, ఇండస్ట్రీలో ఒక థియేటర్లో అనుకోని సంఘటన జరిగినప్పుడు మనం అందరం కూడా ఒక కండోలెన్స్ చేసి మనం ఇలాగైనా తప్పు జరిగింది, అనుకోని యాక్సిడెంట్లుగా జరిగింది కాబట్టి మనం తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటామని ఒక్క స్టేట్మెంట్ ఇస్తే ఏమైనా పోతుందండి? ఒక్క లెవెలైనా సరే టీం వెళ్తే ఏమైనా పోతుందండి? మీరు ఒక్క మాట చెప్పండి, అంతమంది ఉదయం 6 గంటల నుంచి కాపలా కాసారే, అంతమంది ఉదయం 6 గంటల నుంచి వెళ్తూ మొదలు పెట్టారే. ఇది నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీ అడుగుతున్నాను వాళ్ళని, తప్పు కదా?
అవును.
మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు తప్పు పడుతున్నారండి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన అడిగిన ప్రశ్న అసెంబ్లీలో అది.
కానీ రేవంత్ రెడ్డి గారి కళ్ళల్లో ఆ బాధ కనిపించిందండి.
ఇప్పుడు ఆగండి, హీరో గారికి లీగల్ ప్రాబ్లం అండి, హీరో గారికి లీగల్ ప్రాబ్లము, మనందరికి లీగల్ ప్రాబ్లం ఏముంది
ఒక కుటుంబం ఒక సినిమా కోసం వెళ్ళి నిర్దాక్షిణ్యంగా తొక్కిసలాటలో ఒక ఆడబిడ్డ చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాలు సైతం కొట్టుమిట్టాడుతున్నాడు, ఎవరు పట్టించుకోలేదన్న ఒక బాధ ఆయన కళ్ళల్లో తెలియని ఆ కన్నీరు కనిపించింది అందరికి కూడా. యావత్ తెలంగాణ ప్రజానీకం, ఆంధ్ర ప్రజానీకం గమనించారు దాన్ని.
మరి?
డెఫినెట్గా ఆయన చేసిన దాన్ని ఎవ్వరూ కూడా నెగిటివ్గా తీసుకోలేదు.
ప్రభుత్వం కాదండి.
ఎందుకంటే యాజ్ ఫర్ చీఫ్ మినిస్టర్గా అంటే ఆయన దగ్గర హోమ్ ఉంది కాబట్టి ఆయన క్లియర్గా చెప్పారు, ఈ కేసుకు సంబంధించిన ప్రతిదీ కూడా నా దగ్గర పిన్ టు పిన్ ఉంది, అందుకోసమే ఇంత దూరం వెళ్ళాల్సి వచ్చింది ఈ కేసు అని చెప్పేసి కూడా ఆయన క్లియర్గా చెప్పారు.
ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, ఒక మాట అంటానికి లేదండి, మనం 100% అంటానికి లేదు,
ఆయన చేసిన దాంట్లో తప్పని ఎవ్వరు కూడా ఆయన్ని నిందించట్లేదు.
అంటానికి లేదండి ఎక్కడ కూడా.
ఎవరో కొంతమంది తప్పితే ఆయనకు ఆ బాధ కనిపిస్తుంది, ఒక కుటుంబం రోడ్డును పడ్డన బాధ కనిపించింది.
ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ తల దించుకోవాలండి. ఈ సినిమా ఇండస్ట్రీ ప్రతి హీరో గుణపాఠం ఇది. ప్రతి హీరో మాకు ఒక బౌన్సర్లు ఉన్నారు, మేము వచ్చిన మా ప్రాణం పెట్టి మేము వందల రూపాయలు రేట్లు పెడితే ఈరోజు ఎంజాయ్మెంట్ చేసి బౌన్సర్లు డబ్బులు ఇస్తుంది. ఆ ప్రజల సొమ్మే, ఆ అభిమానుల సొమ్మే అని గుర్తు పెట్టుకోవాల్సిన బాధ్యత మీకుంది.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సినిమా ప్రొడ్యూసర్గా ఎంతోమంది హీరోలతో సినిమాలు తీశారు, ఈవెంట్స్ చేస్తారు కాబట్టి మీకు కూడా చెప్తున్నాను సార్, ఈ బౌన్సర్లని బౌన్సర్ల లాగా పనిచేస్తే ఈ గొడవలు ఉండవు సార్.
వాళ్ళని
ఒక్కొక్క మనిషిని తీసిపోయి ఇసిరిసిరేస్తారు, ఇసిరిసిరేస్తారు, హీరో ముందుకు రాకముందే తోసేస్తారు.
మేము 2010లో
ఎవరిచ్చారు సార్ ఆ ఎదవలకి ఆ అధికారం ఎవరిచ్చారు సార్ అసలుకి?
చాలా క్లియర్ కట్ గా అప్పుడు
General of director general of police లాగా బిహేవియర్ చేస్తారు బౌన్సర్లని.
ఎస్
ఎస్పెషల్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీడియా వాళ్ళని మేమే చాలాసార్లు చూసాం. ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చెప్పాలి కదా సార్, హీరో కూడా చెప్పాలి సార్.
మేము అది కాదండి, మేము చాలా
అసలు మనిషిని దగ్గరికి రానియకుండా మనిషిని తోసేయటం, వాడు వెళ్ళి ఎక్కడన్నా అది తగిలి వాడు చనిపోతే ఎవరు సార్ దానికి బాధ్యత? ఎవడు?
అవసరం లేదండి, పక్కన పడేస్తారు.
బౌన్సర్లకు ఎవడు సార్ ఈ అధికారం ఇచ్చింది?
అందుకనే వాళ్ళని మేమేం చెప్పామంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పిందండి.
బ్లాక్ డ్రెస్ ఒకటి వేసుకొని ఇంతింత జబ్బలు చూపించుకుంటా మనుషుల్ని తోసేసుకుంటా ఎవరు సార్ వాడికి అధికారం ఇచ్చింది అసలుకి? ఎందుకు సార్ ప్రొడ్యూసర్లు చెప్పాలి సార్, దీన్ని ఎంకరేజ్ చేయకూడదు ప్రొడ్యూసర్లు కూడా.
అది కదండి, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పిందండి 2010లో.
యాజ్ ఏ ప్రొడ్యూసర్గా మీకు కూడా నేను చెప్తున్నాను సార్ ఇది.
ప్రొడ్యూసర్ సార్, ప్రొడ్యూసర్ లెవెల్ encourage చేయండి. ప్రొడ్యూసర్ చేతిలో సినిమా ఉంటే బాగానే ఉంటుంది, డైరెక్టర్ చేతిలో సినిమా ఉంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు అంతా hero PR team, hero separate, hero మొత్తం టోటల్గా పర్సనల్స్. ఆ హీరో గారి తాలూకు వాళ్ళు ఉన్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిందండి సినిమా. ప్రొడ్యూసర్ అనేవాడు క్యాషియర్.
ప్రొడ్యూసర్ అనేవాడు క్యాషియర్. నువ్వు డబ్బు పట్టుకురా, నువ్వు డబ్బు పట్టుకురా, ఎవరికి వాటాలు ఇవ్వాలో, ఎవరికి డబ్బులు ఇవ్వాలో, ఎవరెవరిని నిర్మాతలు చేయాలో హీరోనే చేస్తున్నాడు. ఇది వాస్తవం, ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రతి దానికి బౌన్సర్లు 2010లోనే ఉంది.
నిజంగా మీరు అనే మాటలు వింటుంటే అనిపిస్తుంది ప్రొడ్యూసర్ల క్యాషియర్ అంటే.
2010లోనే రోషన్ గారు 2010లోనే చాలా ఉంది.
నిన్న పుష్ప ప్రొడ్యూసర్స్ వెళ్ళి అక్కడ చెక్ ఇచ్చి వచ్చారు.
పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి.
అదే హీరో వెళ్ళి ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళేమో, లేకపోతే అరవింద్ గారు వెళ్ళి ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారేమో.
అవునండి, ఇది ఈరోజు ఒక్కటేనండి, ఇది ప్రతి హీరో తెలుసుకోగలగాలి. ఈరోజు చూసారా, ఈరోజు ఇంత పెద్ద హిట్ అయ్యి మన నేషనల్లో నార్త్ ఇండియాలో పెద్ద హిట్ అయ్యి ఆయన ఎక్కడా కూడా పాపం వెళ్ళలేక మాట్లాడలేక పరిస్థితిలో ఒక బాధతో, ఆయనకి బాధ ఉంది, చాలా కష్టం ఉంది, ఆమె చనిపోయిందని బాధ ఉంది, ఆమె అబ్బాయి చావు బతుకులు ఉన్నాడని బాధ ఉంది. ఇప్పుడు ఆయన కావాలని చేయలేదండి, కావాలని జరగలేదండి. ఇది టీం తప్పు చేసి అక్కడి నుంచి ఊరేగింపుగా తీసుకురావడం కానీ ఇంకొకటి మొన్న ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసరడం కూడా చాలా తప్పు. ఎందుకు చెప్తాను, ప్రతిదీ రాంగ్ ట్రాక్ పట్టించారు ఆయన. ఆయన ప్రతి దానికి రాంగ్ ట్రాక్ పట్టించారు. మీకు already as per law bail ఇచ్చారండి. మీకు బెయిల్ ఇచ్చినప్పుడు అసలు మీరు మాట్లాడకూడదు. మీరు మొన్న ఆదివారం నాడు ఫీడ్ చేశారు, ఎక్సలెంట్. మీరు ఒకటే ఫీడ్ చేశారు, ఏమన్నారు, ఎవరి మీదైనా సరే అసెంబ్లీ గారు పోస్ట్ పెట్టి చర్య తీసుకుంటామని. అది మీరు ఆ రోజు ఒక మాట చెప్తుంటే బాగుంది, కానీ సండే నాడు చేశారు. That's up. మీరు ఎందుకంటే 100% ఫ్యాన్స్ మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీరు చేసిన తప్పులకి మీరు బలవుతున్నారు, మీరు కదా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు ఎవరినో తిట్టేస్తే, ఎవరినో ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద కొడితే, మీ బౌన్సర్లు కొట్టినా, మీ టీం కొట్టినా, మీ ఫ్యాన్స్ కొట్టినా మీరు కదా సార్ ఇబ్బంది పడతారు. అది అర్థం చేసుకోవాలి ప్రతి హీరో, ప్రతి హీరో అర్థం చేసుకోవాలి. ఏమంటే చిరంజీవి గారికి ఇన్ని సంవత్సరాలు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందండి, కృష్ణ గారు హీరో కృష్ణ గారికి, హీరో మహేష్ బాబు గారికి ఇన్ని సంవత్సరాలు కృష్ణ ఫాలోయింగ్ ఉందండి, ప్రభాస్ గారికి ఫాలోయింగ్ ఉందండి. ఎవరైనా ఒక్కరోజు ఈ పొరపాట్లు జరిగాయని నాకు చెప్పండి. ఎందుకంటే అందరితో నాకు పరిచయం ఉంది, అభిమానులతో నాకు
ఎస్ అండి, ముమ్మాటికి పుష్ప టీం కావచ్చు, అల్లు అర్జున్ గారి సైడ్ తప్పు ఉంది కాబట్టి ఈరోజు ఇండస్ట్రీ ఎవరు కూడా దీని మీద స్పందించట్లేదు. మీరు చూస్తే అర్థమవుతుంది, ఒక్క హీరో కూడా ట్వీట్ చేయలేదు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తున్నాం, అల్లు అర్జున్కి పాజిటివ్గా ఎవరు ట్వీట్ చేయలేదు. Because of అక్కడ తప్పు ఉంది, తప్పు జరిగింది.
అది ఇప్పుడు ఆ తప్పు
సో తప్పు జరిగిన తర్వాత సమర్థించుకుంటే అది మనకి అంటుకుంటుందని ఎవ్వరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు.
తప్పు చేసిన
మనకు చూస్తే అర్థమవుతుంది, ఏ కాంపౌండ్ నుంచి ఎవరు కూడా ఒక ట్వీట్ చేయలేదు. అండ్ చూస్తే అందరూ కూడా ఒక 2-3 డేస్లో పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం ఉంది.
అల్లు అర్జున్ గారు కూడా బాధపడుతున్నారండి, అరవింద్ గారు కూడా బాధ.
ఆయన కూడా ఇండస్ట్రీ ఆంధ్రాకి షిఫ్ట్ అవ్వండి అని ఒక సంకేతం ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది? మేబీ ఆ మీటింగ్ ఒకవేళ జరిగితే మీరు కూడా ప్రొడ్యూసర్గా ఉన్నారు కాబట్టి మీరు కూడా వెళ్తారు కాబట్టి కలిసే అవకాశం ఉందా?
ఏమండి సార్, ఒక మాట అండి,
పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ ఇచ్చారా?
2019 100% కలుస్తానండి, కలుస్తాను చెప్తాను. కానీ షూటింగ్ 100% ఎవరు కూడా అక్కడ రాలేదండి. అక్కడ ఆల్రెడీ 30% స్టార్టెడ్ అవుతుంది. 30% స్టార్టెడ్ అయ్యి ఎవరిష్టం వాళ్ళదండి. ఇక్కడ కూడా షూటింగ్ జరగాలి, అక్కడ జరగాలి. ఎందుకంటే ఆల్రెడీ సెటిల్డ్ is మేము చెన్నైలో 1981లో రమ్మని, 1982లో రమ్మంటే ఆల్రెడీ మొత్తం 2002కి సెటిల్ అయిందండి ఇక్కడ. అంటే ఇక్కడ
లాస్ట్ అండ్ ఫైనల్గా రెండు విషయాలకి ఏం చెప్తారు? ఒకటి, అల్లు అర్జున్ ఇంటిపైన దాడి అంటే అలా గోడలు దూకి వెళ్ళి ఇంట్లో పూల కుండీలు పగలగొట్టి రాళ్ళు ఇంటి మీద వేయటమే కాకుండా ఆ టైంలో పిల్లలు మేబీ ఇంట్లో ఉంటే తగిలితే ఏం జరిగి ఉండొచ్చు అనే దానికి ఏం సమాధానం చెప్తారు? అట్ the సేమ్ టైం దీని వెనక కేటీఆర్ గారి హస్తం ఉంది, కేటీఆర్ గారికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో రేవంత్ రెడ్డి గారి వ్యక్తులు కొడంగల్కి సంబంధించిన వాళ్ళు దాంట్లో నలుగురు ఉన్నారు అంటున్నారు.
అండి.
ఏ విధంగా చూడొచ్చు దీన్ని? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఖండించారు, సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడులు అస్సలు చేయకూడదు, సో చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారు, ఈ పద్ధతి కాదని. ఇంటి ముందు ఈ రోజు నేను అటు నుంచే వస్తున్నానండి, ఒక సీఎం ఇంటికి పెట్టిన బందోబస్తు అల్లు అర్జున్ ఇంటికి పెట్టింది ఈరోజు.
దాడికి ప్రతి దాడి దాడి చేయడం అనేది ఎవరు కూడా సమర్థించరు. రెండోది, ఇప్పుడు ఆయన ఆల్రెడీ కోర్టు పరిధిలో ఆయన లీగల్గా ఎదుర్కొంటున్నాడు. అక్కడ ఏ తప్పు జరిగినా యాజ్ పర్ లా చట్టం న్యాయం అది మనకు చెప్తుంది. మన ఇలా ఇంట్లోకి వెళ్ళిపోయి దాడి చేయడం అనేది ఏమైనా చర్య, ఎవరూ దాడి చేయటానికి కరెక్ట్గా కాదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్ కూడా మాట్లాడాడు.
పిల్లలు ఇంట్లో ఉన్నారంటే టక్కన ఏదో జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి తెలియాలి కదా, చిన్నపిల్లలు డోర్ తీసుకొని బయటకు వచ్చేస్తే ఆ టైంలో ఆ స్టోన్స్ తగిలితే ఏంటి?
ఆ పొరపాటు జరిగి ఉంటే ఏమైనా జరిగి ఉంటే,
అక్కడ జరిగిందాన్ని వెనక తీసుకురాలేము. ఆ బాబు పరిస్థితి నిజంగా తలుచుకుంటే అందరికి బాధేస్తుంది, బాబు కోలుకోవాలని అందరం కోరుకుంటున్నాం. అంతేగాని దానికి మనం మళ్ళీ ప్రతీకారంగా ఇంటి మీద రాళ్ళు రువ్వి అంటే జరగరాంది ఏమైనా జరిగితే దానికి బాధ్యతలు ఎవరు అంటే రేపు అది.
కానీ అక్కడ కూడా కొంచెం ఏంటంటే అండి, అది 100% ఖండించవలసిన విషయమేనండి. ఇంకోటి అండి, ఇక్కడ ఇది ఇంతగా పెరగటానికి, ఇంతగా రెచ్చగొట్టడానికి కేటీఆర్ గారే కారణం. సినిమా వాళ్ళు కేటీఆర్ గారిని నమ్ముకుంటే మాత్రం అందరూ కంపల్సరీ ఇదే పరిస్థితికి వస్తుంది. ఒక్కసారి అర్థం చేసుకోండి. కేటీఆర్ గారు ఈ రోజు ఆయన మర్చిపోయాడో లేదో తెలియదు కానీ ఒక సీఎం పేరే మర్చిపోయాడు, సీఎం పేరే మర్చిపోయాడు, ఆయన స్టార్ హీరో పట్టించుకోలేదు, స్టార్ హీరోని లోన్ వేసాడు అని రెచ్చగొట్టిందే కేటీఆర్ గారు. ఒక సెలబ్రిటీ పేరు మర్చిపోయాడు అంటే పేరు కూడా నేను గుర్తు పెట్టుకోలేను, నువ్వు చీఫ్ మినిస్టర్, నిన్ను ప్రజలే గుర్తు పెట్టుకుంటారు అంటే అది రెచ్చగొట్టడం కాదా? అరెస్ట్ చేసి అందరినీ సినిమాలు అందరినీ అరెస్ట్ చేసి
ఫైనల్ కన్క్లూజన్ ఏం చెప్తారు నట్టి గారు? ఎందుకంటే చిక్కడపల్లి పిఎస్ మళ్ళీ అల్లు అర్జున్ విచారణకు పిలిచింది కాబట్టి ఎలా ఉండబోతుంది? మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా, లేక కేవలం విచారణకు మాత్రమే పిలిచి పంపించే అవకాశం ఉందంటారా ఈరోజు?
అవునవునండి, కోర్టు వారు, హైకోర్టు వారు ఏం చెప్పి 4 వారాలు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. హైకోర్టు వారు విచారణకు సహకరించమన్నారు. ఆయన కోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఆయన నోటీస్ ఇచ్చారు కాబట్టి కోర్టు విచారణకు హాజరయ్యి ఆయన కంపల్సరీ ఆయన స్టేట్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన బాధ్యతగా కంపల్సరీ వెళ్ళారు. ఆయన స్టేట్మెంట్ ఇస్తారు, స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసుకుంటారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత వచ్చి 4 వారాల్లోనే 10 రోజులు 5 రోజులు కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉండాల్సిందేనండి. ఎవరు అత్యున్నత న్యాయస్థానానికి ఎవరు ఎదురు చేస్తానికి ఉండదు. ఆ న్యాయస్థానం వారు ఏమిస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే, గవర్నమెంట్ అయినా పోలీసు వారైనా అల్లు అర్జున్ గారైనా సరే.
So anyhow thank you Natti Kumar గారు. ఎందుకంటే న్యాయస్థానానికి ఎంతటి వాళ్ళైనా కానీ అందరూ సమానులే అనే ఒక మెసేజ్ అయితే స్ట్రాంగ్గా వెళ్ళింది కాబట్టి నిజంగా పెద్ద లేదు చిన్న లేదు, తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదు అనేది మళ్ళీ ఇంకొకసారి రుజువు అయింది కాబట్టి will wait and see ఏం జరగబోతుందో. Thank you అండి, thank you so much.